హారిక రావడం సూపర్ అనిపించింది. ఇంకా ఈమె రోహిణి అయితే ఇప్పుడు పుంజుకుంటుంది. అంతకుముందు కొన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు, ఇప్పుడు టాస్క్లో అన్నిట్లో పుంజుకుంటుంది. ఆమె కూడా మంచిగా ఇప్పుడు రేసింగ్లో వచ్చింది. కానీ అన్ని గేమ్స్ కంపేర్ చేయాలి, అంతకుముందు గేమ్స్ ఆ విషయంలో కొంచెం పాతవి విషయాలు కంపేర్ చేసుకుంటే కొంచెం రోహిణి వెనకపడింది. ఇంకొకటి విష్ణుప్రియ విషయంలో మాట్లాడింది అయితే రాంగు, ఆమె క్యారెక్టర్ అంది ఓకే, అంతకుముందు నువ్వు ఏం గేమ్ ఆడుతున్నావు అన్నట్టు అంతకుముందు ఎక్కువ మాటలు వదిలింది రోహిణి. యాక్చువల్లీ నిఖిల్తో ట్రై చేసావు, తర్వాత ఇది అయిపోయింది, అలా మాట్లాడడం రాంగ్. యాక్చువల్లీ ఆమె ఓడిపోయాక మాట్లాడింది, అంతకుముందే క్యాజువల్ టాక్లో అంతకుముందు వీక్స్ ఉన్నప్పుడు మాట్లాడలేదు.
బ్రో వద్దులే బ్రో, అయిపోయింది మాది కంటెంట్ చాలు.
ఈ ఓడిపోయింది అనే బాధలో మాట్లాడడం అది రాంగు, ఏమంటే అది మాటలు జారడం ఆ విషయంలో.
ఈవినింగ్ బయటలో వచ్చి
ఇంకా నిన్న టాస్క్లో చూసుకుంటే ఖచ్చితంగా అది ప్రేరణ విన్ను, అది పజిల్ సుడుకో సెట్ చేయడంలో వెనక అవినాష్ కూడా అతనే షాక్ అయ్యాడు. అసలు షాక్ అయ్యడం కాదు, అతను ఒప్పుకోవట్లేదు.
చెప్తారు చెప్తారు బ్రో, అన్ని చెప్తారు.
వెనక టేస్టీ తేజ ఇతను గౌతమ్ ఉన్నారు వెనక. తర్వాత ఇతను మానసు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నాక వెళ్ళారు.
Bye bro,
ఇతను మనకు చూసేటప్పుడు ఆల్రెడీ తెలిసిపోతాడు, టేస్టీ తేజ మాట్లాడుతున్నాడు ఆల్రెడీ, కరెక్టు అది కరెక్టు అని అంటున్నాడు అవినాష్కి.
తీసుకోవట్లే మీ ఛానల్ కదా.
అక్కడే కొంచెం ప్రేరణకు వచ్చే ఛాన్స్ నెక్స్ట్ టాస్క్లో చూడొచ్చు.
ఎందుకు ఇవన్నీ లవ్ ఫెయిల్యూర్
నెక్స్ట్ టాస్క్లో అవినాష్ విన్ అయ్యాడు, కానీ నెక్స్ట్ టాస్క్లో ఖచ్చితంగా ప్రేరణకు ఛాన్స్ ఉండేది, ఎక్స్ట్రా ఛాన్స్. ఫైనల్గా అయితే అవినాష్ విన్ అయ్యాడు, అది బాల్స్ 6 కొట్టేది ఆ విషయంలో విన్ అయ్యాడు.
లీడర్ లాగా?
కానీ ప్రేరణకు వచ్చే ఛాన్స్ పోయింది మొత్తానికి. ప్రేరణనే ఆ టాస్క్లో విన్నారు నా థింకింగ్ చూస్తే. ఇంకా ఆ బాల్ గేమ్లోనూ ప్రేరణ గట్టిగా ఆడింది. ఇంకా నబీల్ కొంచెం వెనకబడిపోయాడు అని అనిపిస్తుంది ఖచ్చితంగా.
బ్లాక్ స్టార్ ఇవ్వడం ఎట్లా అనిపిస్తుంది?
బ్లాక్ స్టార్ ఇవ్వడం అయితే విష్ణుప్రియకి ఇచ్చారు ఖచ్చితంగా. అది ఆమె గేమ్ ఆడలేదు, గేమ్ పరంగా ఆమెకు డైరెక్ట్గా చెప్పలేదు వాళ్ళు. అంటే అది ఏమి బిగ్ బాస్ చెప్పారా అలా డైరెక్ట్ మొత్తం టాస్క్ పరంగా ఇచ్చాము అది అంటే వాళ్ళు చెప్పిండా బాగుండేది. ఇప్పుడు వచ్చాక అఖిల్ అన్ని విషయాలు అడిగారు, ఆ లవ్ విషయంలో కానీ ఇది మీరు అది సరిగా లేదు అది ఇదని అఖిల్ హారిక అన్ని విషయాలు వచ్చాక డిస్కస్ చేశారు. వాళ్ళు చెప్పాల్సింది మొత్తం గేమ్ చూసే బ్లాక్ స్టార్ ఇచ్చామని చెప్పాల్సింది. వాళ్ళు ఆ వీక్ తీసుకు అంటే కొంచెం కన్ఫ్యూజన్ పెట్టేశారు. ఆమెకు విష్ణుప్రియకు ఇప్పటికీ డౌట్, అరే ఇది ఈ గేమ్లో బాగా ఆడాను కదా, ఉన్నంతలో బాగా ఆడాను కదా, వేరే టెస్ట్ తేజాకి ఇవ్వాల్సింది కదా బ్లాక్ స్టార్ అని అనుకోనింది. వాళ్ళకు క్లారిటీ ఇవ్వలేదు, క్లారిటీ ఇవ్వాల్సింది. అదైతే రాంగ్.
మీరేమనుకుంటున్నారు వాళ్ళు అనుకునేది?
వాళ్ళు అనుకోని ఇవ్వడం అయితే కరెక్ట్, బ్లాక్ స్టార్ ఇవ్వడం అంటే కరెక్ట్. విష్ణుప్రియ గేమ్ మొత్తం సీజన్ తీసుకుంటే అస్సలు బాగాలేదు. ఆమె గేమ్ ఏదో ఒక వీక్ అలా ఆడింది అంతే. ఇంకా సండే టాస్క్లో బాగా ఆడుతుంది. కానీ చెప్పాల్సింది ఆ మాట చెప్పాల్సింది. ఇప్పుడు లవ్ విషయంలో ఎలా అడిగారో అలాగే ఈ విషయంలో కూడా డైరెక్ట్గా మొత్తం సీజన్ చూసే ఇచ్చాము బ్లాక్ స్టార్. ఇద్దరిలో తేజలో నిన్న కంపేర్ చేసి ఆ రెండిట్లో అలా ఇచ్చాము అని చెప్పింటే బాగుండేది.
విష్ణుప్రియ గేమ్ సరిగా లేదు,
మరి ఓట్లు ఎలా పడుతున్నాయి ఆమెకి? ఆమె గేమే ఆడట్లేదు.
ఓట్స్ ఇప్పుడు bigg boss సీజన్లో మినిమం సెలబ్రిటీస్ని తీసుకుంటారు. ఆ పరంగా అయితే ఇప్పుడు ఉన్న వాళ్ళలో తీసుకుంటే vishnupriya మనకు బాగా అందరి ఆడియన్స్గా తెలుసు. ఇంకా bigg boss ఇంకా వచ్చాక ఇంకా bigg boss కూడా ఖచ్చితంగా vishnupriya నామినేషన్ చేసే ఎంత ఇది ఉన్న ఫ్యాన్స్ వేసే వేస్తారు. ఇంకా bigg boss కొంచెం ఎక్కువ ఆల్మోస్ట్ వాళ్ళు నెగిటివ్ కాకుండానే ఒకవేళ నామినేషన్ మనకు తెలియదు, ఓటింగ్స్ అయితే క్లారిటీ లేదు.
అంటే పార్షియాలిటీ ఏమైనా నడుస్తుందంటారా?
అంటే లవ్ స్టోరీ కోసమే ఉంచారని కొంతమంది అంటున్నారు.
స్టార్టింగ్ అంటే స్టార్టింగ్.